నమస్తే అండి. రాజకీయంలో ఒకసారి రుచి మరిగిన తర్వాత రాజకీయాల నుంచి బయటికి వెళ్ళాలి అనిపించదు, బుద్ధి పుట్టదు. తాత్కాలికంగా పార్టీ నుంచి మారే నిమిత్తం కొందరు ఏం చేస్తారు, రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాను అని ప్రకటిస్తారు. ఏదో వ్యవసాయం చేసుకోవాలంటారు, లేదంటే బిజినెస్లు చేసుకోవాలి, లేదంటే సొంత పనులు చేసుకుంటాం అని ఇట్లాంటి విధంగా. కానీ దాదాపు ఎనిమిది నెలల క్రితం ఒక సీనియర్ నాయకుడు ఇప్పుడు మనసు మార్చుకుంటున్నట్టుగా తెలుస్తోంది. విజయవాడ ఎంపీగా రెండు దఫాలుగా గెలిచారు ఆయన. గత ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి కేశినేని నానిగారు ఆయన బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మనసు మార్చుకున్నారన్నట్టుగా. తెలుగుదేశం నాయకుడిగా విజయవాడలో పార్టీని కాపాడుకుంటూ వచ్చినటువంటి నాయకుల్లో ఒకరిగా చెప్పుకోవచ్చు కేశినేని నానిగారిని. అయితే రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రమంతా వైసీపీ ప్రభంజనం. అట్లాంటి ప్రభంజనంలో కూడా విజయవాడలో ఆయన గెలిచారు. ఆ తరువాత అధిష్టానం, తెలుగుదేశం అధిష్టానంతో ఆయనకి ఎడబాటు రావడం, ఆయన్ని పక్కన పెట్టడం, అలాగా వైసీపీకి దగ్గరయ్యారు ఆయన. రెండు వేల ఇరవై నాలుగులో ఆయన్నే వైసీపీ నుంచి ఎంపీగా బరిలో దించింది ప వైసీపీ. ఓడిపోయారనుకోండి. అయితే ఓడిపోయిన తర్వాత జూన్ పదిన ఇక రాజకీయాల్లో కొనసాగబోనని తేల్చి చెప్పేశారు ఆయన. రాజకీయ సన్యాసాన్ని ప్రకటిస్తూ ప్రకటించారు ఈ విధంగా. అయితే తాజాగా ఆయన మనసు మార్చుకున్నట్టుగా తెలుస్తుంది. మనసు మార్చుకొని బీజేపీలో చేరేందుకు సిద్ధమవుతున్నట్లుగా, ఆ విధంగా అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తుంది. అక్కడ ఆయన అభిమానులు, కార్యకర్తలను కూడా ఆయన ఈ విధంగా వాళ్ళతో సమాలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే వైసీపీని వద్దనుకున్నప్పటికీ కూడా బీజేపీలో చేరడానికి పురంధేశ్వరి గారితో మంతనాలు సాగించి రంగం సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం తెలుగుదేశం ఎంపీ కేశినేని చిన్నితో విభేదాలు ఉన్నాయి కదా. అయితే కూటమి పార్టీల మధ్య రాజకీయ ముసలంగా మారనుందా ఈ విధమైనటువంటి కార్యక్రమం ఇప్పుడు ఈయన బీజేపీలో చేరితే అని అంటే, ఆ విధంగా ముసలం ముసలం అవుతుందా, ఆ విధంగా అడుగులు పడతాయా, అదే విధంగా జరుగుతుందా అని అంటే, ఈయన బీజేపీలో చేరితే ఎలాంటి హామీలు ఇస్తున్నారు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకం. బీజేపీ నుంచి ఎట్లాంటి హామీలు వస్తాయి అనేది తెలియదు. అయితే విజయవాడ ఎంపీ స్థానాన్ని ఆశించకుండా ఉంటే అంతవరకు ఉన్నంతకాలము కూటమి మైత్రి పర్వాలేదు. కూటమి మైత్రికి ఏమైనా ఆయన విజయవాడ స్థానాన్ని ఎంపీగా కోరితే, నిలబడతానని కోరితే తనంతట తాను ఇప్పుడు బీజేపీ కూడా క్షేత్రస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసుకోవటానికి ప్రయత్నం సాగిస్తుంది కదా. మరి దాని ప్రకారంలోనే ఈయన కూడా అక్కడ బీజేపీలో చేరి ఎంపీగా అడిగితే అప్పుడు కేశినేని చిన్ని గారు తెలుగుదేశం ఎంపీగా ఉన్నారు. మరి ఈ మైత్రి బంధం, కూటమి మైత్రి బంధం అక్కడ గండి కొడుతుంది కదా, మరి ఏమవుతుందో చూడాలి. అయితే ఈయన కేశినేని నాని గారు అయితే మాత్రం రాజకీయంలో పునఃప్రవేశానికి ఆయన ఉవ్విళ్ళూరుతున్నారు.
అయితే రాష్ట్రంలోని బీజేపీ కూడా బలోపేతం చేసుకునేటటువంటి దిశగా క్షేత్రస్థాయి నుంచి ఒక బలోపేతం చేసుకోవాలి, రాష్ట్రంలో బీజేపీ అంటూ ఒక స్థానం కావాలి అనేటటువంటి విధంగా ప్రయత్నం సాగిస్తున్నటువంటి సందర్భంలో కేశినేని నానికి చేర్చుకోవడానికి చాలా సుముఖంగా ఉన్నట్లుగా తెలుస్తోంది బీజేపీ నుంచి. నమస్తే.